జూలై నెలలో ఈ ధనుసు రాశి వారికి గ్రహ సంచారం అంత గొప్పగా అనుకూలంగా కనిపించడం లేదు కాబట్టి వీళ్ళు జమ్మి చెట్టు చుట్టూతా 21 ప్రదక్షిణాలు నిర్వహించాలి. జమ్మి చెట్టు ప్రదక్షిణం చేయటం వలన ఆ చెట్టులో దాగిన పరమార్థం ఏంటంటే ఆమె సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి తత్వం వచ్చి గ్రహచార గతులు అనుకూలంగా మారడానికి ఆస్కారం ఉంది. అందుకే వృక్షో రక్షతి రక్షిత అన్నారు. వృక్షాలు దేవతా స్వరూపాలండి. దేవతలు వృక్షాల లోపల ఉంటాయి. ఆ దేవతలకు అనుగ్రహం సాధించడానికే మనం వృక్షాల చుట్టూ ప్రదక్షిణం నిర్వహిస్తాం. ఒక్కొక్క వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఒక్కొక్క రకమైన లాభం వస్తుంది. శమీ వృక్షం ఉంది. శమీ శమేతే పాపం శమీ శత్రు వినాశిని అని చెప్పేసి కదా. శమీ వృక్షం చుట్టూ ప్రదక్షిణం చేస్తే మనకు విశిష్టవంతమైన లాభాలు కలుగుతాయి. శని పట్టినటువంటి వాళ్ళకి చాలా గొప్పగా శమీ వృక్ష ప్రదక్షిణ అద్వితీయమైనటువంటి లాభాన్ని అందిస్తుంది. అందుచేత ఇబ్బందులు తొలగడానికి వీళ్ళు తప్పనిసరిగా ఇది ఆచరించాలి. ఆరోగ్య భంగం లేకుండా ఉండటానికి కూడా ఇది చాలా సహకరిస్తుంది. శరీర ఆరోగ్యం కోసం కూడా చేయాలి. అలసట అనేటువంటిది లేకుండా ఉండటానికి కూడా ఈ రాశి వాళ్ళు ఈ యొక్క వృక్ష ప్రదక్షిణం అనేటువంటిది ఆచరించండి. చిన్నవారితో కూడా మాటలు పట్టడం, బంధుమిత్రుల వలన విరోధాలు, కుటుంబ కలహాలు, అపవాదులు, ధన నష్టం, వ్యాపార భంగాలు, సమస్యల వల్ల నష్టాలు. నేను ఎంతో చేశానండి అయినా ప్రజలు గ్రహించలేదు అనే డైలాగులు ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అంటే ఎంత చేసినప్పటికీ కూడాను ఫలితం రాకపోతే మనసు చాలా బాధపడుతుంది కదండి కొందరికి. అందుచేత అలాంటి విధి విధానాలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఇకపోతే అన్ని రంగాల వారికి ఇబ్బందుల నుంచి బయటపడటానికి వీళ్ళు తప్పనిసరిగా ప్రతినిత్యం కూడాను ఈ యొక్క సమీ వృక్ష ప్రదక్షిణములు అనేటువంటివి చేయటంతో పాటుగా నవగ్రహాల స్తోత్రం కూడా చదువుకోవాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనివేశ్వ రాహవే కేతవే నమః అని చెప్పేసి వీళ్ళకి అనుకూల దినాలు 3, 5, 12, 15, 19, 24, 30 ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఇక తదుపరి రాశి మకర రాశి.